సిద్ధార్థ్ గురించి ఏవో డౌట్స్ ఉన్నాయన్నారు, అడగండి.
మీ వాడి నక్షత్రం ఏంటి?
నాది మూలా నక్షత్రం రా. మాక్సిమం 5 నిమిషాలకు మించి హ్యాపీగా ఉండలేను.
మీ వాడి వయసు?
చుట్టుకు రంగేసుకునేంత.
వేసుకోలేక చచ్చిపోతున్నాం.
కొంచెం చూసి తీసుకోమ్మా, షుగర్ ఏమైనా ఉందేమో.
మీ వాళ్ళు ఏమైనా ప్రాబ్లం ఉందా?
మా వాడిలో ప్రాబ్లం ఏం లేదండి, మా వాడితోనే ప్రాబ్లం.
నాకు ఒక 5 క్వాలిటీస్ కావాలండి.
ఏంటవి?
వీడికి 1 2 కాదు, 5 5 కావాలి.
నీకు కావాల్సిన క్వాలిటీస్తో ఎక్కడ అమ్మాయిలు దొరకరు.
క్వాలిటీస్ జస్ట్ 5 సార్, అమ్మాయికుండాలని కోరా. అబ్బెబ్బే అది అవ్వదమ్మా అని జనాలు మొత్తం గోల. పుట్టే ఉంటుంది నా కోసం ఏదో రోజు కనబడదా.
వీడికి నీళ్లు పెళ్లి కాలేదంటే పోనీలే పాపం అనుకున్నాను. ఇన్ని పాపాలు చేసినందుకు అనుకోలేదు. వీడికి జన్మలో పెళ్లి కాదు.
కోరిన అమ్మాయి ఉండదు అన్న వెయిటింగ్ పట్టు వదలకుండా ఎన్నాళ్ళింకా వెతుకులాట. స్టోరీ నాది సుందరకాండ.
నాకు ఈ కట్నం అవన్నీ నచ్చవు.
నీ కట్నం కట్.
స్టోరీ నాది సుందరకాండ.